కీర్తనల గ్రంథం 42వ కీర్తన 8వ చరణం. కీర్తనల గ్రంథం 42వ కీర్తన. నాతో కలిసి చెప్పండి. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగ నాజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవునిని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ఏది తోడుగా ఉంటుందట? ఎప్పుడు చేసిన ప్రార్థన అంటాడు? నా తట్టు చూసి చెప్పండి. రాత్రివేళ నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉండును. ఏది తోడుగా ఉంటుందట? ప్రార్థన చేసి వెళ్ళిపోతాం. మనం చేసిన ప్రార్థన ఈ ప్రకృతిలోనూ శూన్యంలోనూ కలిసిపోతాం. మనం చేసిన ప్రార్థన రాబో సంవత్సర కాలమంతా మనకు తోడుగా వస్తుంది. నమ్ముతారా ఈ మాట? ఏవి తోడుగా వస్తాయి? మనకు తోడుగా ఉండేది దేవుడు మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ మాత్రమే కాదు, మనకు తోడుగా ఉండేది మన ప్రార్థనలు కూడా మనకు తోడుగా ఉంటాయి. ఆ సంగతి భక్తులు ఎరిగి చూడండి, వాళ్ళు ఏ పని ప్రారంభించినా ముందు ప్రార్థన చేసి ఆ తర్వాత పని ప్రారంభించారు. ఎందుకో తెలుసా? ప్రార్థనతో ప్రారంభించబడిన పని ఫలభరితంగా మార్చబడుతుంది. ఏం చెప్పాను? యేసు ప్రభు వారు భూమి మీద ఎన్ని సంవత్సరాలు బ్రతికారు చెప్పండి? చెప్పాలి. 33.5 సంవత్సరాలు. 30 సంవత్సరాల పాటు తండ్రి ఇంట్లో ఉన్నాడు. రైట్. తండ్రి ఇంట్లో ఉన్న తర్వాత ఇప్పుడు పరలోకపు తండ్రి సేవ చేయటానికి వచ్చారు. సేవ ప్రారంభించేటప్పుడు మొట్టమొదటి యేసయ్య చేసింది ఏంటి చెప్పండి? ఎన్ని రోజులమ్మా? 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. సహజంగా ఏ సేవకుడికైనా సేవ చేయాలనే ఆలోచన వస్తే లేడికి లేచిందే పరుగు అన్నట్లుగా వెంటనే సేవ స్టార్ట్ చేస్తారు. కానీ ప్రభు చూడండి, 30 సంవత్సరాలు వెయిట్ చేశాడా? చేశాడా? సరే, 30 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాత నా వెంటనే స్టార్ట్ చేయొచ్చు కదా. 40 రోజుల పాటు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఆ తర్వాత పరిచర్య ప్రారంభించాడు. అద్భుతం. ఆ 40 రోజులు చేయటమే కాదు, తర్వాత కూడా ఆయన చేశారా లేదా? ప్రతి అరుణోదయపు దినాన ఇంకనూ చీకటి ఉండగానే పెందలకడనే లేచి ఒలీవల కొండకు వెళ్ళి ప్రార్థన చేస్తూ వచ్చాడు కదా. ఆయన ప్రార్థనతో పరిచర్య కట్టాడు గనక ప్రార్థనతో ప్రారంభించబడిన ఆయన పరిచర్య 2000 సంవత్సరాల నుంచి ఎప్పటికీ నిలవబడే ఉంది.
ఎప్పటికే కాదు. చెప్పండి, మీరు సౌండ్ ఎత్తాలా? ఎప్పటికే కాదు, ఎప్పటికీ ఆయన పరిచర్య నిలిచే ఉంటుంది. ఎందుకు చెప్పండి? ఆయన పరిచర్య ప్రార్థనతో ప్రారంభించాడు, ప్రార్థనతోనే కొనసాగించాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. పాత విశ్వాసులు అందరికీ తెలుసు, కొత్త వాళ్ళకే తెలుసు, మన పరిచర్య డబ్బుతో కట్టబడే పరిచర్య కాదు, కులంతోనో ధనంతోనో కట్టబడే పరిచర్య కాదు. ఈ ప్రార్థన రెండే రెండు, ఒకటి కన్నీటి ప్రార్థన, రెండవది వాక్యంతో కట్టబడేటువంటి పరిచర్య. చప్పట్లు కొడితే యేసయ్యకి స్తోత్రాలు చెప్దాం. చెప్పండి, దేంతో కట్టబడే పరిచర్య? 2002లో మేము సేవ ప్రారంభించేటప్పుడు 21 రోజులు ఉపవాసం ఉన్నాం. స్టార్ట్ ఆదివారపు ఆరాధన స్టార్ట్ చేసే ముందు 21 రోజులు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నాం. ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి నేను పల్లెటూరులో పుట్టి పెరిగినోడిని. పల్లెటూరులో ఉన్న గొప్ప కృప ఏంటంటే రోజుకొచ్చి 4-5 సార్లు తింటారు భోజనం. 4-5 సార్లు తింటానే ఉంటారు, ఆకలి అంటారు. అంత గొప్ప కృప ఉంటుంది. నేను పల్లెటూరులో పుట్టి పెరిగినోడిని, ఆకలికి ఉండగలిగేవాడిని కాదు. నేను సేవకు వచ్చిన తర్వాత దేవుని ఎదురు చెప్తున్నాను, సేవకు వచ్చిన తర్వాత నేను మా నాన్న కలుసుకున్న తర్వాత మా నాన్న నన్ను అడిగిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా? ఆకలికి ఎట్టుంటున్నావయ్యా అన్నాడు. ఎందుకంటే ఉపవాసం మన సేవ అంతా డబ్బుతో కట్టబడేది కాదు, కన్నీటి ప్రార్థనతో కట్టబడేది. డబ్బుతో కట్టబడిన పరిచర్య కట్టబడినట్టే ఉంటుంది, తర్వాత కుప్పలాగా కూలిపోద్ది. ప్రార్థనతో కట్టబడిన పరిచర్య ఎప్పటికీ ఎన్నటికీ అది నిలిచే ఉంటుంది. ఏ పరిచర్య అయినా చూడండి, వాక్యంతో కట్టబడాలి, రెండవది కన్నీటి ప్రార్థనతో కట్టబడాలి. వాక్యంతో కట్టబడే పరిచర్య, యేసయ్య ఒక మాట అంటారు కదా, భూమి ఆకాశాలు గతించిన, చెప్పండి తల్లి. సరే, మనం ఎక్కువసేపు ప్రార్థన చేయాలని దేవుడు అనుకున్నారు, ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశాలు గతించిన ఆయన మాటలు అంటే గమనించండి, వాక్యంతో కట్టబడే పరిచర్య, ప్రార్థనతో కట్టబడే పరిచర్య ఎప్పటికీ ఎన్నటికీ చెక్కు చెదరకుండా ఉంటుంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. అలా ప్రారంభించాం. ప్రతి సంవత్సరం 21 రోజులు, సంక్రాంతి సెలవులు వచ్చినప్పుడు 3 రోజులు, దసరా సెలవులు వచ్చినప్పుడు 3 రోజులు, శుద్ధీకరణ కోటాలు వచ్చినప్పుడు 3 రోజులు మేము ఉపవాసం ఉంటాం, ప్రజలు ఉండేటువంటి వాళ్ళు. ఆ రోజుల్లో నిజంగా పరిస్థితి ఏంటంటే 4.5 సంవత్సరాలు ఆరాధన చేసుకోవటానికి స్థలం లేక మా వ్యక్తిగతంగా ఆ దినాల్లో ప్రభువుని అడిగిన మాట ఒక్కటే అడిగాం, యేసయ్యా పెద్ద పెద్ద కోరికలు ఏమి లేవు, కానీ ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళి అడుక్కోకుండా మొత్తం అన్నం పెట్టి చాలు, ఇక అంతకుమించి ఏం అడగం. ఆకలి అవుతుందంటే ఎక్కడికో వెళ్ళి అమ్మ ఆకలి అవుతుంది మొద్దు అన్నం పెట్టండి అని అడిగితే సేవకుడికి అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి ఏముంటుంది, అడగలేం కదయ్యా. ఆ ఇంటికి వెళ్ళి ఈ ఇంటికి వెళ్ళి అడుక్కోకుండా మొద్దు అన్నం పెట్టయ్యా అని అడిగాం. సిఎంఆర్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు సూరారంలో ప్రార్థన చేయటానికి ఛార్జీకి డబ్బులు లేక, అద్భుతం, మెయిన్ రోడ్డు మీద నడుచుకుంటా వస్తూ ఉంటే తెలిసిన వాళ్ళు అన్నోళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు పలకరిస్తారు, వాళ్ళు తెలుసుకుంటారని చెప్పి కంపెనీల మీదుగా చాటు చాటున చాటు చాటున నడుచుకుంటా సూరారం వచ్చాం. అలా కష్టపడి సేవ చేస్తున్న దినాల్లో ఎంతగా దేవుడు ఆశీర్వదిస్తాడు కానీ మీలాంటి భక్తి కలిగిన బిడ్డలను దేవుడు మాకిస్తాడని కానీ, ఇన్ని లక్షల మందికి పరిచర్య దీవెన కారణంగా మారుతుందని కానీ కనీసం కలలో కూడా ఊహించలేం. ఏమో మీకు దర్శనాలు వచ్చినాయేమో నాకు తెలీదు, నాకైతే ఆ రోజుల్లో పరిస్థితి అది. మొద్దు అన్నం పెట్టయ్యా, ఒక 100 గజాల స్థలం ఇయ్యయ్యా, 100 మంది ఆత్మల్ని ఇయ్యయ్యా, ఇది యేసయ్యని అడిగింది. ఎంతమందిని చెప్పండి? 100 గజాల స్థలం ఇయ్యయ్యా, 100 మంది ఆత్మల్ని ఇయ్యయ్యా, ఇదే అడిగింది. సంఘ బిడ్డలందరూ కన్నీరు మున్నీరుగా ప్రార్థన చేశారు. నాకెప్పుడు జ్ఞాపకం ఉండే ఒక ప్రార్థన ఏంటంటే, మన చర్చికి వచ్చే సుశీలమ్మ తల్లి అని ఒక తల్లి భలే ఆత్మల భారం కలిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో ఆరాధన జరిగేటప్పుడు గొలుసు ప్రార్థనలు జరిగాయి. ప్రతి 3 గంటలకు ఒకళ్ళు వచ్చి ప్రార్థన చేయటం, ప్రతి 3 గంటలకు వచ్చి ఒకళ్ళు ప్రార్థన చేయటం, పలానా రోజు పలానా వాళ్ళు వచ్చి ప్రార్థన చేయటం, ఇట్లా జరిగేది. ఆ తల్లికి శరీరంలో చాలా బలహీనత, పాప నడుము నొప్పి ఏమో ఆ తల్లి నడవలేని స్థితిలో మొత్తానికి మందిరానికి వచ్చింది. కింద ఫుల్ ఫీట్ ఉంది కదా, ఆ ఫుల్ ఫీట్ మీద తలకాయ అట్లా పెట్టి ఇక అట్లాగే కాస్త నిద్రపోతా కాస్త మేలుకొని, కాస్త నిద్రపోతా కాస్త మేలుకొని మా సేవను ఆశీర్వదించాయా. ఇది దేశ దేశాలకు విస్తరించాలి, కొన్ని జాతులకు దీవెన కారణంగా మారాలి, లక్షల మంది ఈ పరిచర్య ద్వారా మీ తట్టు తిరగాలని ఆ తల్లి ప్రార్థన చేస్తూ ఉంటే మీరు ఆమేనన్నారు. నేను అల్లా. అలాగని అవిశ్వాసం అని కాదు, కానీ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి ఆ తల్లి ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రభా ఇలాంటిది మా జీవితంలో జరిగిద్దా, ఇలాంటి సేవ మేము చేయగలుగుతామా అని అనుకున్నా. దేవుని కృప మా బ్రతుకులో 100 మంది ఆత్మలు అయ్యా చాలు అని అంటే ఈరోజు మన సేవ ఎలా ఆశీర్వదించబడిందో తెలుసా? ప్రతి ఆదివారపు ఆరాధనకి 120 మంది కొత్త వాళ్ళు వస్తున్నారు. ఒక్క ఆదివారం వచ్చి 90, 80, 100. నిన్న ఆదివారం ఉప్పల్లో కూడా సెకండ్ సర్వీస్ స్టార్ట్ చేసింది. నాకు తెలిసి ఒక 5-6 నెలలు అవుతుందా తమ్ముడు, సంవత్సరం అవుతుందా?
2-3 నెలలు కాదు, మరి అంత అబద్ధం ఆడితే అట్ట మర్చిపోయాడు కానీ అబద్ధం కాదు, కానీ ఒక 4-5 నెలలు అవుతుంది. ఫస్ట్ సర్వీస్ బాగా వస్తున్నారు. నేను సెకండ్ సర్వీస్కి వెళ్ళాను. ఉప్పల్ నేను సెకండ్ సర్వీస్కి వచ్చిన వాళ్ళు ఎవరున్నారు ఒకసారి చేతులు ఎత్తండి. ఉప్పల్ చర్చి వాళ్ళు. తమ్ముడు నువ్వు మీరు వచ్చారు సెకండ్ సర్వీస్కి? నిన్న చర్చి సరిపోలా, సైడ్ బాల్కనీ సరిపోలా, కింద రోడ్డు మీద ఒక 20 10 మంది కింద రోడ్డు మీద నిలబడి ఉన్నారు. 2 ఆరాధనలకి జనాలు నిండిపోయారండి. Praise the Lord. ఇక్కడ మన చర్చి సెంట్రల్ చర్చికి వచ్చేసరికి ప్రతి ఆదివారం 100-120 మంది ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో. ఒకప్పుడు all road leads to Rome అని ఉండేదంట. ఇప్పుడు హైదరాబాద్ ఎవరు వచ్చినా all road leads to Emmanuel church అని వస్తుంది. ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో ఎవరైనా చదువుకునే పిల్లలు ఉద్యోగాల నిమిత్తం హైదరాబాద్ వస్తే వాళ్ళు పాస్టర్ గారిని అడుగుతారట, అయ్యా హైదరాబాద్ వెళ్తున్నాం కదా, ఏ చర్చికి వెళ్ళమంటారంటే దేవుని కృప. ఇదంతా మీ ప్రార్థన ద్వారా జరిగింది, మీ ప్రార్థన ద్వారా జరిగింది. ఏ సేవకులు పంపించినా హైదరాబాదులో సూరారం జీడిమెట్ల ఏరియాలో ఎమాన్యుయల్ చర్చి ఉంటుంది. ఆ చర్చికి వెళ్ళండి అయ్యా, ఆత్మీయంగా కట్టబడతారు. అయ్యా ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పలానూరు. ఎవరు పంపించారు? మీ రెఫరెన్స్ ఏంటంటే మా పాస్టర్ గారి రెఫరెన్స్ అండి, ఈ చర్చికి బొమ్మని చెప్పారు. ఏసైకి మహిమ కలుగును గాక. ఆమెన్. అంత ఘనంగా దేవుడు దీవించడానికి కారణం ఏంటంటే గతంలో జరిగిన ఉపవాస ప్రార్థనలు. ఆ రోజుల్లో 10-20 మంది కలిసి ప్రార్థన చేస్తేనే ఇంత ప్రభంజనాన్ని సృష్టించాడంటే, ఇన్ని వేల మంది మనం కలిసి ప్రార్థన చేస్తూ ఉంటే ఏమో ఈ ప్రపంచాన్ని యేసయ్య కానుకగా ఇచ్చే సేవకుల గుంపులో మన పరిచర్యను కూడా దేవుడు ఆయన మహిమ కొరకు నిలవబెట్టునుగాక. చేయగలడా లేదా? ఆయన చేయగలడా లేదా? ఏమీ లేనప్పుడే ఇంత స్థితికి తీసుకెళ్ళింది దేవుడు నిశ్చయంగా ఆ కార్యాన్ని ఆయన జరిగించునుగాక. మరోసారి చెప్దాం ఆమేన్. మొద్ద అన్నం పెట్టయ్యా చాలంటే ప్రతి దినం నెలకొచ్చి నెలకొచ్చి కొన్ని వేల మందికి మొద్ద అన్నం పెట్టి ఆకలి తీర్చే వారిగా దేవుడు ఆశీర్వదించాడు. మొద్ద అన్నం పెట్టు చాలయ్యా అంటే దేవుడు అలా ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే జరిగినటువంటి ప్రార్థన. యేసయ్యకి మహిమ కలుగును గాక, కలుగును గాక. ఎన్ని గజాల స్థలం అడిగాం? జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో నిన్న ఎవరో చెప్తున్నారు, సబ్స్టేషన్ దగ్గర మన ఆరాధన జరిగేది. 100 గజాల స్థలం కోసం 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. ఆయన అన్నాడు, క్రిస్టమస్కు ముందు ఆ స్థలం మీకు శాంక్షన్ అవుతున్నట్లుగా లెటర్ వస్తుంది అన్నాడు. సంతోషంగా తిరిగి వచ్చాం. క్రిస్టమస్కు ముందు లెటర్ వచ్చింది. ఏమని వచ్చిందో తెలుసా? మీకు స్థలం ఇయ్యమని వచ్చింది. ఇంకొకసారి ఈ స్థలం నిమిత్తం మా దగ్గరికి రావద్దు, మీకు ఇయ్యం అన్నారు.
చాలా ఏడ్చుకుంటూ వచ్చాం. అద్భుతం ఏంటంటే అదే జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో మనకి 2000 గజాల స్థలం దేవుడు ఇచ్చాడు. ఆమెన్. ఎంత ఇచ్చాడు చెప్పాలి? ఏమో రేపు ఎకరాలు కూడా ఇవ్వచ్చు ఆ ప్రాంతంలో. ఈ జీడిమెట్లు వదిలే బయటికి వెళ్దామని ఆగుతూ ఉన్నాం. ఏసైకి మహిమ కలుగును గాక. ఆమెన్. 100 గజాల స్థలం చాలయ్యా అనుకుంటే దేవుడు ఇంతగా ఈ పరిచర్యను దీవించడానికి కారణం ఏంటంటే ఇదంతా ప్రార్థనతో కట్టబడినటువంటి పరిచర్య. యేసయ్య ప్రార్థనతో ప్రారంభించాడు. అపోస్తులైన పౌలు గారు ఉపవాస ప్రార్థనతో ప్రారంభించారు. వాళ్ళు చేసిన ప్రార్థన తర్వాత కాలపు సేవకు ఏమైపోయింది? అది తోడుగా వెళ్ళిపోయింది. వాళ్ళు మనం చేసే ప్రార్థన మన పరిచర్యకు తోడుగా ఉండునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.